హలో అందరికీ నమస్తే, welcome back to Vrinda Vasini Vlogs. నేను మీ సుకన్య. మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న అనఘా Datta Pradakshina వీడియో మీ ముందుకు వచ్చేసింది. సో ముందుగా అనఘా Datta Pradakshina చేసే ముందు నియమాలు ఏంటి అనేది ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు ఒకసారి చదవండి, సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఇంకా అర్థం కాలేదనుకోండి, కామెంట్లో మీరు మెసేజ్ చేయొచ్చు. ఎందుకు ఇంగ్లీష్లో మెన్షన్ చేశానంటే అందరికీ ఈజీగా అర్థమవుతుంది కాబట్టి. సో ఇది ఫస్ట్ ఫాలో అవ్వండి. దాని తర్వాత మనకి మెయిన్గా కావాల్సినది ఈ దత్త ప్రదక్షిణ పదహారు నామాలు. ఈ పదహారు నామాల్ని ఒక పేపర్ లేదా బుక్లో రాసుకోండి. మనము ఎన్నిసార్లు చేయాలంటే పదహారు నామాల్ని ఏడు సార్లు చేస్తే నూట పన్నెండు సార్లు అవుతుంది. ఎలా చేయాలనేది ముందు వీడియోలో మీరు చూస్తారు. సో ఇంట్లో నేను ప్రదక్షిణ ఎలా చేశానో చూసేద్దామా మరి, రండి. అయితే ముందుగా నేను బయటంతా కడిగి ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకున్నా. శుభ్రం చేసుకొని హాల్లో, అంటే మన ఇంట్లో హాల్ ఉంటుంది కదండి, హాల్లో ఏదైనా ఒక్క ప్లేసు, అంటే ఎక్కడ ఎవరు ఎక్కువ తిరగరో ఆ ప్లేస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఒక ప్లేస్లో నీట్గా అంతా మొత్తం, అంటే ముందే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఊడ్చడం, తుడ్చడం అన్నీ అన్నీ అయిపోయింది. మీకు వీలైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోండి, లేదంటే మనం స్వామిని ఎక్కడైతే కూర్చోబెడతామో ఆ ప్లేస్ని మాత్రం తుడుచుకున్నా కూడా చాలు, అంటే హాల్ తుడుచుకున్నా చాలు, అంటే మీ ఓపిక బట్టి, ఓకేనా. సో నేనేం చేశానంటే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. అండ్ స్నానం చేసుకొని మెయిన్ ఇంట్లో రోజు మనం దీపాలు ఎలా పెట్టుకుంటామో అలా మనము రోజు పెట్టుకునే ప్లేస్లోనే దీపాలు పెట్టేసి వచ్చేసుకొని, మళ్ళీ ఇక్కడ మనము పీట ఎక్కడైతే పెడతామో అక్కడ కూర్చొని పీట పెట్టే ప్లేస్లో మొత్తం శుభ్రంగా తుడుచుకొని పీటని పెట్టుకోవాలండి. పీటని కూడా ఒకసారి కడిగి తుడుచుకోండి. దాని తర్వాత పీటని చక్కగా పసుపుతో రాసుకోండి. పీటంతా అసలు తేప లేకుండా పసుపుతో నీట్గా రాసుకొని బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు అంటారు కదా, ఆ ముగ్గును వేసుకోవచ్చు, ఓకేనా. అష్టదళ పద్మ ముగ్గు రాదు అనేవాళ్ళు నార్మల్గా మీకు సింపుల్గా ఏ ముగ్గు వచ్చినా వేయండి. బట్ ఏంటంటే ఈ బియ్యం పిండితో ముగ్గు వేయండి, నిజంగా చాలా మంచిది. సో బియ్యం పిండి యూజ్ చేయండి. ఎంతసేపు అయిపోయిందనుకోండి, ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు కాబట్టి ఒక ప్యాకెట్ తెచ్చుకోండి ఇంట్లో లేదంటే. సో ముగ్గు పిండి అనేది వాడకుండా ఈ బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి. మెయిన్ ఏమంటే చెక్కపీట మనము దేవుడికి వాడిన తర్వాత మీరు ఇంట్లో అంటే కిచెన్లో, హాల్లో అలా వాడద్దండి. దేవుడికి సపరేట్గా ఒక చెక్కపీట పెట్టుకోండి, నా సజెషన్. నేనైతే ఈ చెక్కపీట లాస్ట్ ఇయర్ దత్త ప్రదక్షిణ మా ఆయన చేసినప్పుడు తెచ్చాము. ఇప్పుడు నేను చేసినప్పుడు అదే పీట వాడానండి. సో చక్కగా పసుపుతో మనము ఇలా రాసుకొని ముగ్గు వేసుకొని సెంటర్లో అలా జస్ట్ మీకు కావాలంటే పసుపు కుంకుమ రెండు పెట్టుకోవచ్చు.
ముగ్గు వేసుకున్న తర్వాత మనము ఫోటో పెట్టుకోవాలి. మీ ఇంట్లో ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేదంటే చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి కదా Dattatreya స్వామిని, అదైనా పెట్టుకోవచ్చు. బేసిక్గా అనగా దత్త ప్రదక్షిణ చేసేటప్పుడు అనగా దత్త ఫోటో కూడా మనకి దొరుకుతుందండి. మీరు కావాలంటే ఇన్ కేస్ ఇలా దత్త ఫోటో లేదు అంటే ఒకేసారి అనగా దత్త ఫోటో ఆర్డర్ పెట్టుకోండి. కావాలంటే లింక్ కూడా నేను మెన్షన్ చేసి ఉంటాను. సో నేనైతే గంధము, అలాగే లాస్ట్ టైం గానగాపూర్కి వెళ్ళినప్పుడు ఆరెంజ్ కలర్ బొట్టు అంటే ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అది తెచ్చుకో అంటేని. సో ఆరెంజ్ కలర్తోనే పెట్టాను, గంధంతోనే పెట్టాను ఫస్ట్, దాని తర్వాత ఆరెంజ్ బొట్టు. మీరు పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. సో అదే నేను చెప్పాను కదా, అనగా దత్త ఫోటో ఉంటే ఇంకా మంచిది, లేదు అనుకోండి పర్లేదు, Dattatreya స్వామి ఫోటో కూడా మనం పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టి దాంట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేస్తున్నాను. అది జస్ట్ అండి ఒక స్టాండ్ మాదిరి, అంటే ఫోటో పడిపోకుండా పెట్టుకుంటున్నాను. అదేమైతే కలశానికైతే కాదు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నాను. జస్ట్ ఒక ఫోటో పెడితే అంటే మళ్ళీ పడిపోతుంది కదా, అందుకని ఒక రాగి చెంబు పెట్టుకున్నాను. ఏ చెంబైనా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఉండింది కాబట్టి నేను అది పెట్టాను. అలాగే స్వామికి బొట్టు పెట్టిన తర్వాత పూలహారాలు వేసేసాను, అంటే చిన్న పూలహారం వేశాను. అలాగే కొన్ని బిల్వపత్రాలు ఉంటే పెట్టండి, లేదంటే పర్లేదు. యాక్చువల్గా చెప్పాలంటే స్వామికి ఎల్లో కలర్ ఫ్లవర్ అంటే చాలా ఇష్టమంట. సో ఎల్లో కలర్ ఫ్లవర్తో పాటు నేను ఒక తామర పువ్వు పెట్టాను. మీరు బిలీవ్ చేయరు, తామర పువ్వు స్వామి నాకు ప్రసాదంగా ఇచ్చారు. ఆ రోజు ఒక పోస్ట్ కూడా పెట్టాను కదా, మీకు గుర్తుందా? సో ఈ తామర పువ్వే అండి. అస్సలు సో బ్లెస్డ్. ఆ రోజు రెండు మిరాకిల్స్ జరిగాయి. ఒకటి అనగా అమ్మ ఇచ్చారు, ఒకటి మా Dattatreya స్వామి ఇచ్చారు. రెండు పువ్వులే ఇచ్చారు. సో హ్యాపీ ఆ రోజంతా అయితే. ఇంకా ఇలా చక్కగా ఫ్లవర్స్ అంతా పెట్టేసుకున్నాను. మీరు ప్రసాదం అనేది మీకు ఓపిక అంటే ఓపిక అనే దానికంటే మీకు వీలైతే చేసుకోండి మార్నింగ్, లేదంటే మీరు ప్రదక్షిణ అయిన తర్వాత అయినా ప్రసాదం చేసి స్వామికి పెట్టచ్చు. ఇంకా లేదనుకోండి ఫ్రూట్స్ కూడా పెట్టచ్చు. సో మెయిన్లీ ఏమంటే దీపం పెట్టాలండి. అఖండ దీపం పెట్టుకోండి. అసలు కొండ ఎక్కకూడదు, అంటే ఆరిపోకూడదు, దీపం ఆరిపోకుండా మనం చూసుకోవాలి. నేను ఆ రోజు పసుపు ముద్ద చిన్నగా చేసి జస్ట్ వినాయకుడిలా అలా చేసి పెట్టాను. ఒక అరిటాకుతో పెట్టాను అనమాట. అలాగే కొంచెం కుంకుమ పెట్టాను. అంటే వినాయకుడిని చేద్దాం అనుకున్నాము, ఇంకా అప్పటికి టైం అయిపోతుందని చెప్పి జస్ట్ ఊరికే పసుపు ముద్దని అలా చిన్నగా పెట్టాను అనమాట. సో లేదంటే మీరు చిన్న వినాయకుడు విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. ఎందుకో నాకు పసుపుతో చేయాలనిపించింది, అలా చేశానంతే. అదైతే మ్యాండేటరీ అని కాదు, కానీ ప్రతి పూజకి మనం వినాయకుడిని పెడతాం కదండి, అందుకు అలా పెట్టాను. అలాగే నేను పాయసము కొంచెం శనగలు పెట్టాను స్వామికి ప్రసాదంగా నేను చేసేసాను ఆ రోజు. దత్త ప్రదక్షిణ రోజు చేసి ఇంకా అరటి పండ్లు కూడా పెట్టి ఇంకా వినాయకుడికి ఒక పువ్వు పెట్టి, మెయిన్ ఏమంటే ఫ్రెండ్స్, అఖండ దీపం ఆరిపోకూడదు, ఇదే మెయిన్ మనకి. ఓకే, కొండెక్కకూడదు. అది కంప్లీట్ మనం ప్రదక్షిణ అయిపోయినాక కొండెక్కితే పర్లేదు, కానీ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు అస్సలు ఆరిపోకూడదు, ఇదే మెయిన్. అందుకనే మీ ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర చెప్పి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. సో ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరో ఒకరైతే మనకి హెల్ప్గా ఉండాలి, అదే మెయిన్ దీపం కొండెక్కకోకుండా. అలాగే మనం ఎవరి దగ్గర మాట్లాడకూడదు, ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరి దగ్గర మాట్లాడకూడదు, సైలెంట్గానే చేసుకోవాలి. ఇంకా మీరు గురుచరిత్ర బుక్కుని కూడా పూజ దగ్గర పెట్టేసుకోండి, అంటే స్వామి పక్కలోనే పెట్టేసుకోండి. నేను కొంచెం విడి పువ్వులకి కొంచెం గంధం కలిపాను స్వామికి వేద్దామని. సో ఇంకా అంతా సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఇంకా బత్తీలు వెలిగించుకోవచ్చు. ప్రసాదం నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మీకు వీలైతే చేసుకోండి, లేదంటే స్వీట్ బాక్స్ లేదా ఫ్రూట్స్ అయినా పెట్టచ్చు. లేదనుకోండి ప్రదక్షిణ అంతా అయిన తర్వాత అయినా చేయొచ్చు, బట్ అప్పటికి మీకు వీలు అవ్వదు, ఎందుకంటే అప్పటికే కొంచెం అలసిపోయి ఉంటారు కాబట్టి ముందుగానే వీలైనంత చేసుకోండి. ఇంకా బత్తీలతో అలా స్వామికి పూజ చేసేసుకోండి సింపుల్గానే. అంటే ఇంట్లో మనం రోజు ఇంట్లో ఎలా దండం పెట్టుకుంటామో అలానే, అంతే, ఏం లేదు. దీపం ఒక్కటి మనం ఆరిపోకుండా చూసుకోవడమే మెయిన్ ఇక్కడ, అంతేగాని ఇంకా రెస్ట్ అన్నీ సేమ్ మనం ఇంట్లో చేసుకున్నట్టే. నా ఒక్క సజెషన్ ఏమంటే వీలైనంత ఎర్లీ మార్నింగ్లో పూజ స్టార్ట్ చేయండి, అంటే బ్రహ్మ ముహూర్తం. అప్పుడైతే ఎవరి డిస్టర్బెన్సెస్ ఉండదు. మనం ఎవరికైతే చెప్తామో ఇంట్లో వాళ్ళకి, అంటే కొండెక్కకుండా చూసుకోండి అని, వాళ్ళొక్కరు లేచి ఉంటే చాలు. సో ఫస్ట్ పూజ చేసిన తర్వాత నేను చెప్పినట్టు చెప్పండి. నమస్తే యోగి రాజేంద్ర Dattatreya దయానిదే స్మృతిం తే దేహి మాం రక్ష భక్తిం తే దేహి మే దృఢం అని ఈ మాటని చెప్పి పువ్వుల్ని స్వామికి సమర్పించండి. సో స్వామికి గంధం పుష్పం వేసిన తర్వాత అప్పుడు మీరు సంకల్పం అనుకోవాలండి. సంకల్పం అంటే ఏంటి సుకన్య అంటే, ఇప్పుడు దేనికైతే మీరు పూజ చేస్తున్నారో, అంటే దేనికి మీరు DattaPradakshina చేయాలనుకుంటున్నారు, మీకు ఏదో ఒక సమస్య ఉంటుంది కదా, సో ఆ సమస్య కోసమే కదా మీరు స్వామికి DattaPradakshina చేస్తానని మొక్కుంటారు, అదే అనమాట. సో సంకల్పంలో అంటే కొందరికి ఆరోగ్యం ప్రాబ్లం ఉండొచ్చు, కొందరికి ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, కొందరికి మ్యారేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, కొందరికి పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, కొందరికి పెళ్ళి అయినా కూడా ఈ డివోర్స్లు ఈ డిస్టర్బెన్సెస్లు ఉంటాయి. సి ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడే మనిషిలో ప్రాబ్లం ఉన్నప్పుడే వాళ్ళకి భగవంతుడు విలువ తెలిసేది కదా. కాబట్టి మీరు ఫస్ట్ సంకల్పం, స్వామి నేను ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నాను, దీని నుండి నాకు బయటపడేయండి, పడేయడానికి ఒక మార్గం చూపించండి, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, మీ చేతిలో కానిది ఏదీ లేదు నైనా అని చెప్పి స్వామి దగ్గర ఫ్రెండ్కి మనం చెప్పుకుంటాం కదా, అంతకంటే ఎక్కువ చెప్పుకోండి. మీ బాధని మనసులోని చెప్పుకోండి. సో స్వామి ఖచ్చితంగా వింటారు. మీ మీరు దండం పెట్టుకునేది ఖచ్చితంగా విని మిమ్మల్ని ఆశీర్వాదిస్తారు. సంకల్పం అయిన తర్వాత మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. సో ముందుగానే చెప్పాను కదా, ఒక పేపర్లో రాసుకోండి అని. అలా రాసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన మాట, ప్రదక్షిణ ప్రతిసారి చేసినప్పుడు ఆడవాళ్ళైతే పంచాంగ నమస్కారం చేయాలి, మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ మనము పదహారు నామాలు అంటే పదహారు మంత్రాల్ని నూట పన్నెండు సార్లు కంప్లీట్ చేయాలి. పదహారు మంత్రాల్ని ఏడు సార్లు చేస్తే అప్పుడు మనకి నూట పన్నెండు సార్లు అయిపోయినట్టే. ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు కూడా చేయండి. ఓం శ్రీ వరదాయ నమః అని చెప్పుకుంటూ ఒక రౌండ్ వేసి దాని తర్వాత మీరు పంచాంగ నమస్కారం స్వామికి చేయండి. అప్పుడు మీరు పేపర్లో రాసుకున్నారనుకోండి, వన్ కంప్లీటెడ్ అని రాసుకోవచ్చు. అలాగే ఓం శ్రీ వరదాయ నమః అయిన తర్వాత సెకండ్ మంత్ర ఓం శ్రీ కార్తవీర్యాది రాజ్య రాజ్యప్రదాయ నమః. థర్డ్ మంత్ర ఓం శ్రీ అనగాయ నమః. ఫోర్త్ మంత్ర ఓం శ్రీ విశ్వశ్లాఘాయ నమః. ఫిఫ్త్ మంత్ర ఓం శ్రీ అమితాచార్యాయ నమః. సిక్స్త్ మంత్ర ఓం శ్రీ Dattatreya య నమః. సెవెంత్ మంత్ర ఓం శ్రీ మునేశ్వరాయ నమః. ఎయిత్ మంత్ర ఓం శ్రీ పరాశక్తి పాదశ్లిష్టాయ నమః. నైన్త్ మంత్ర ఓం శ్రీ యోగానందాయ నమః. టెన్త్ మంత్ర ఓం శ్రీ సదోన్మదాయ నమః. లెవెన్త్ మంత్ర ఓం శ్రీ సమస్త వైరి తేజోరుతే నమః. ట్వెల్త్ మంత్ర ఓం శ్రీ పరమామృత సాగరాయ నమః. థర్టీన్త్ మంత్ర ఓం శ్రీ అనసూయ గర్భ రత్నాయ నమః. ఫోర్టీన్త్ మంత్ర ఓం శ్రీ భోగ మోక్ష సుఖ ప్రదాయ నమః. ఫిఫ్టీన్త్ మంత్ర ఓం శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. సిక్స్టీన్త్ మంత్ర ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి సద్గురు పాదుకాభ్యాం నమః. ఇలా పదహారు మంత్రాల్ని మనము ఏడు సార్లు కంప్లీట్ చేస్తే అప్పుడు మనకి టోటల్ నూట పన్నెండు సార్లు అయిపోయినట్టు అండి. సో నూట పన్నెండు సార్లు మనము ప్రదక్షిణాలు చేసిన తర్వాత నేను చెప్పే మంత్రాన్ని చెప్పండి. నమస్తే భగవాన్ దేవ Dattatreya జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయాచమే అని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్వామి ముందు కూర్చొని మనం చెప్పాలండి. జపమాల ఉంటుంది కదా, అది తీసుకుంటే మీకు కౌంట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పిన తర్వాత స్వామికి ఇంకా మంగళహారతి ఇచ్చేసి అప్పటికి ఇంకా మీరు దత్త ప్రదక్షిణం కంప్లీట్ అయినట్టే. అంటే ఇంకా ఈవినింగ్ అనగా ప్రదక్షిణ ఉంటుంది. ఫుడ్ అనేవాళ్ళు ఉపవాసం ఉన్న వాళ్ళు పూజ అయిన తర్వాత తినచ్చండి. ఉపవాసంతోనే చేయాలనేది ఏం లేదు, అది మీ ఇష్టం. నేనైతే ఫస్ట్ దత్త ప్రదక్షిణ కంప్లీట్ అయ్యే వరకు అసలు నీళ్లు కూడా తాగలేదు. నేను దత్త ప్రదక్షిణ చేసిన రోజు స్వామి నాకు ప్రసాదంగా తామర పువ్వునే ఇచ్చారండి. అందుకు ముందు రోజే నేను గురుచరిత్ర పారాయణంలో చదివాను. అంటే బుధవారం లాస్ట్ చదివేటప్పుడు మీరు కూడా గమనించండి, స్వామి తన శిష్యులకి నాలుగు పువ్వులు పంపిస్తారు అని అక్కడ రాసి ఉంటుంది. అసలు నేనైతే అది చదివిన రోజు చాలా ఎమోషనల్ అయింది. కానీ నెక్స్ట్ డేనే దత్త ప్రదక్షిణ చేసినప్పుడు స్వామి లోటస్ ఫ్లవర్ ప్రసాదంగా ఇచ్చేలోపు ఇంకా ఆనందంగా ఫీల్ అయ్యానండి. ఇక DattaJayanthi రోజే కొంతమందికి బ్లాంకెట్స్ వెళ్ళి పనిచేసి వచ్చాం కదా, అది ప్రత్యూష గారి వాళ్ళ బాబు పేర్లు. అసలు ఆ రోజే వెళ్ళి షాపింగ్ చేయడం, ఇవ్వడం, రావడం, మళ్ళీ నేను అనగా ప్రదక్షిణ చేయడం, complete full day I was like busy అనమాట. And also I was very happy. అసలు స్వామి మార్నింగ్ స్వామి ప్రసాదంగా పువ్వు ఇవ్వడం, సాయంత్రం అమ్మవారు పువ్వు ఇవ్వడం, అలా వెళ్ళి పంచడం, నిజంగా ఆ రోజు చాలా చాలా one of the best day నా లైఫ్లో. నాకు చాలా మంచిగా జరిగింది ప్రదక్షిణ. అసలు అనుకోకుండా ఒక్క రోజులో అనుకున్నాను, నెక్స్ట్ డేనే అలా చేసుకున్నాను. బ్లెస్డ్ అనిపించింది. ఇంకా ఫాస్ట్గా ఫాస్ట్గా ఇంకా ఇంటికి వచ్చేసి ఇంక ఈవినింగ్ మళ్ళీ అనగా ప్రదక్షిణ చేయాలి కాబట్టి ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా మొత్తం అక్కడంతా స్వామి దగ్గర క్లీన్ చేసేసుకొని, మన ఇంట్లో అనగా దత్త ఫోటో లేదు కాబట్టి ఏ అమ్మవారిదైనా అంటే ఐడల్ ఉంటుంది కదండి, విగ్రహం అమ్మవారిది, గంగమ్మ కానీ ఎల్లమ్మ కానీ లక్ష్మి కానీ ఎవరైనా కానీ. సో మన ఇంట్లో అయితే లక్ష్మీదేవి విగ్రహం ఉండింది. లక్ష్మీదేవి విగ్రహమే అనగాదేవి అనుకొని నేను మనసులో అనుకొని అమ్మవారికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి అలా అమ్మవారికి ఆ రోజు నేను అనగా ప్రదక్షిణ కూడా చేశాను. సో మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, అంటే అనగా దత్త ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదనుకోండి ఇలా ఆల్టర్నేట్గా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా అమ్మకు కూడా పూలు అలా వేసేసాను. ఇంకా సేమ్ మార్నింగ్ చేసినట్టే, బట్ ఏమంటే ఈవినింగ్ నాకు అస్సలు టైం కుదరలేదు. మీకు తెలుసు కదా ఆ రోజంతా నేను ఫుల్ బిజీగా ఉంటేనే కాబట్టి ఒక గ్లాస్లో పాలు ఇంట్లో చేసుకొని ఒక స్వీట్ బాక్స్ పెట్టాను ప్రసాదంగా. ఎందుకంటే ఇంక ఈవినింగ్ గుడికి వెళ్ళి ఆ బ్లాంకెట్స్ అన్నీ ఇచ్చే లోపే లేట్ అయిపోయింది. అండ్ మెయిన్ నాకు భయం ఏమైందంటే దీపం ఎక్కడ కొండెక్కుతుందో అని. బట్ ట్రస్ట్ మీ, దీపం అనేది నెక్స్ట్ డే పదకొండు పదకొండున్నర వరకు ఉన్నింది. అసలు నేను షాక్. నేనైతే నువ్వుల నూనె వేశాను. అవును మర్చిపోయాను ఫ్రెండ్స్, సారీ. మీరు ఏ నూనె అయినా వేసుకోండి, నువ్వుల నూనె వేశారనుకోండి ఇంకా కొంచెం ఎక్కువగా వెలుగుతుంది అండ్ ఆల్సో మంచిది కూడా. సో లేదు నెయ్యి మీరు వేసుకోవడానికి స్తోమత ఉందంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆ మొత్తం మీరు చూస్తున్న దీపంలో వేసాను ఆయిల్ వన్ డే ఫుల్ వచ్చింది. Next day ten ten thirty sorry eleven thirty వరకు ఉండింది.
నువ్వుల నూనె వేశాను. రెండు ఒత్తులు వేసి పెట్టాను కదా, సో మంచిగా వెలిగింది. అస్సలు one of the best day in my life అని చెప్పచ్చు దత్త ప్రదక్షిణ రోజు. ఇంకా ఈవినింగ్ వచ్చి ఇప్పుడు అనగా ప్రదక్షిణ చేయాలి. ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు అనగా ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వాస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అని ఈ మంత్రాన్ని ప్రతిసారి మీరు ఒక్కొక్కసారి ఈ మంత్రాన్ని చెప్తూ ఇలా మీరు మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం, ఆడవాళ్ళైతే పంచాంగ నమస్కారం చేయాలండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయాలి. మీరు కావాలంటే వీడియోలో చూస్తే సాయంత్రం నేను అనగా ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా స్లోగా నడిచాను. మనం మార్నింగు రెండు అవర్లు చేస్తాం కదా, అప్పటికే కొంచెం మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, కొంచెం కాళ్ళు ముందుకు అడుగు వేయడానికి కూడా ఉండదు. కానీ నా ఒక్క సజెషన్ ఏమంటే దేవుడి మీద భారం వేసుకొని మీరు మెల్లగా చేసుకోండి. బట్ ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం బాగలేదు అనేవాళ్ళు దయచేసి చేయొద్దండి. మీకు శక్తి ఉంది, మీరు ఈ ప్రదక్షిణ చేస్తారంటేనే చేయండి. అంటే ఆరోగ్యం బాలేని వాళ్ళు మాత్రం చేయొద్దండి. ఎందుకంటే అంత ఈజీ కాదు. అలా అనుకుంటే కష్టమని కూడా కాదు. బట్ నా సజెషన్ ఏమంటే కొన్ని అవర్స్ పడుతుంది కదా, అందులో మనం ప్రతిసారి ఇలా తిరిగి నమస్కారం చేయాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఒక ఫ్రెండ్లీగా చెప్తున్నాను. లేదు మేము ప్రదక్షిణం చేసి ఇలా నమస్కారం చెయ్యాలి స్వామికి అనుకుంటే మీరు మార్నింగ్ ఏం చేస్తారంటే నూట పన్నెండు ఉన్నాయి కదా, అంటే ఆరు పదహారు పదహారు మంత్రాల్ని ఏడు సార్లు అన్నాను కదా, అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే పదహారు మంత్రాలు చెప్పిన తర్వాత ఒక్కసారి నమస్కారం చేయండి. అలా ఏడు సార్లు నమస్కారం చేసుకోండి. ఇంకా సాయంత్రము ఒక్కసారి నమస్కారం చేసినా కూడా చాలు అమ్మకి. నేను మార్నింగ్ దత్త ప్రదక్షిణ చేసినప్పుడు స్వామి నాకు పువ్వులు ప్రసాదంగా ఇచ్చారు కదా. ఇప్పుడు సాయంత్రం అయితే అనగా ప్రదక్షిణ చేసినప్పుడు అసలు మీరు నమ్మరు, నేను తల మీద ఏ పువ్వు పెట్టుకోలేదు. కానీ ఇప్పుడు మీరు నేను చేతిలో తీస్తున్నాను చూడండి, అవి పువ్వులది పెటల్స్, చిన్న పువ్వు పెటల్స్ ఎక్కడి నుండి వచ్చాయో కూడా తెలీదు. నేను తిరుగుతూ ఉంటే కొంచెం కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ఒక ఏడు ఏడెనిమిది రౌండ్లు చేసినప్పటికీ కొంచెం నాకు ఒక గున్ అంటే ఒక గ్రూప్గా అన్నట్టు కొంచెం పువ్వులు కనిపించాయి. అవి తీసి పక్కన అంటే అక్కడ పక్కన జరిపాను. సరేలే ఏదో అనుకున్నా. చూస్తూ ఉంటే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను, ఆ పువ్వులు పడుతూ ఉన్నాయి. అవి అలాగే తీసి ఒక పేపర్లో తీసి పెట్టుకున్నానండి. నిజంగా ఆ రోజు అమ్మవారిచ్చిన పువ్వు కూడా అస్సలు మిరాకలే అంతే.
ఇంకా అనగా ప్రదక్షిణ అయిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి ఆ తీర్థాన్ని స్వామికి ఇచ్చేసాను. అక్కడికి ఇంకా అయిపోలేదు, ఇంకొకసారి ఇంకొక మంత్రం మనం చెప్పుకోవాలి. సో ఇక్కడైతే నేను కంప్లీట్గా దత్త అనగా రెండు ఇద్దరు ప్రదక్షిణలు చేసేసాను సక్సెస్ఫుల్గా. ఒక రెండు రోజులు మోకాలు నొప్పులు ఉండేది, దాని తర్వాత పట్టుమని మాయన మాయమైపోయాయి. రెండే రోజులే. ఆ రెండు రోజులు కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. సో మీరు ప్లాన్ చేసుకొని చేసుకోండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత స్వామికి హారతి ఇచ్చేసాను, మంగళహారతి. నా బంగారు తండ్రి అసలు ఆ రోజు ఆ పువ్వు ఇవ్వడం, అమ్మ పువ్వు ఇవ్వడం, I was so so happy. And ఆ రోజే DattaJayanthi కావడం, ఆ రోజే వెళ్ళి బ్లాంకెట్స్ ఇవ్వడం, నా లైఫ్లో one of the best day అంతే ఆ రోజు. ఇంకా స్వామి దగ్గర అలా కొంతసేపు మాట్లాడుకొని ఆయనకి, అమ్మకి, వినాయకుడికి పువ్వులు వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ పూజ అయిన తర్వాత నేనేం చేశానంటే ఇక్కడే కూర్చొని ఇంకొక మంత్రం చదువుకోకుండా పూజ గదికి వెళ్ళిపోయానండి. మొత్తం పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను పూజ గదిలోకి వచ్చాను. పూజ గదిలోకి వచ్చి మార్నింగ్ నేను వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదివాను కదండి DattaPradakshina అయిన తర్వాత. అదే మంత్రాన్ని మనము సాయంత్రం అనగా ప్రదక్షిణ అయిన తర్వాత చదవాలి. నమస్తే భగవాన్ దేవ Dattatreya జగత్ ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయాచమే అని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనం చెప్పాలి.
DattaPradakshina కంప్లీట్ అయిన నెక్స్ట్ రోజు పాయసం ఉంటే నా ఫ్రెండ్కి ఇచ్చేసాను. అది మంచిగా తాగేసింది, చక్కగా ఆ ప్లేట్ని కూడా వదులుకోకుండా తాగేసింది. సో అలా నేను DattaPradakshina కంప్లీట్ చేశానండి. అండ్ ఆల్సో మనం ఏదైతే ముగ్గు అన్ని వేసాం కదా, దీన్ని ఇలా పడేయద్దండి చెత్త బకెట్లో. ఆ ముగ్గు పిండిని తీసేసుకొని బయట ఏదైనా బౌల్లో వేసి పెట్టండి. పువ్వులన్నీ సపరేట్గా తీసి అప్పుడు బర్డ్స్ ఏవైనా వచ్చి తింటాయి. అండ్ ఆల్సో పువ్వుల్ని చెత్త బకెట్లో పడేయకుండా ఏదైనా అంటే పాట్స్లో వేయండి, చెట్లలో వేసేసేయండి, మంచిది. ఎక్కడంటే అక్కడ పడేయద్దండి, స్వామికి పూజ చేసి ఉంటాం కదా అందుకని. నేనైతే ఎక్కువ వర్షం వస్తుందని చెప్పి ఫస్ట్ పువ్వులు మాత్రం చెట్టుకు వేశాను, ఇంకా పిండి అలాగే పెట్టి బర్డ్స్కి ఇచ్చేసాను. అంతే బెస్టీస్, Anagha Datta Pradakshina నేను ఎలా చేశానో చూసారు కదా. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అయింది, నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆల్సో ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి గమనిస్తున్నాను, ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో నా ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీరున్నారో, మీరు నన్ను ఎందుకో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం లేదు. ప్లీజ్ వెళ్ళి Vrinda Vasini Vlogs అని నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవుతారా? That will be very support to me అనమాట. So thank you so much for watching the entire video. Jai Gurudev Datta.